ముందుగా పూజ్య గురుదేవులకి ప్రణామాలు. అందరికీ కూడా మన భారతీ భగవద్గీత గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారాలు. నా పేరు సుబ్బారావు సిహెచ్. నేను ఈ భారతీ భగవద్గీత గ్రూప్లో ఒక మెంబర్నండి. ఈరోజు నాకు గురువుగారు 20వ శ్లోకాన్ని చదవమని చెప్పారు. కానీ నాకు చూడకుండా చదవడం అనేది కొంచెం అంటే పెద్దగా ట్రై చేయలేదండి నేను. అందుకని ఈరోజే లాస్ట్ డేట్ అని నేను చూసే ఇందులో చదువుతున్నాను. నా 8వ అధ్యాయంలో 20వ శ్లోకం ఇచ్చారండి నాకు. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. దీని ప్రతిపదార్థం ఇప్పుడు ఈ వ్యక్తావ్యక్త జడజగత్తుకు అతీతమైన శాశ్వతమైన మరొక అవ్యక్త ప్రకృతి కలదు. అది పరమోత్కృష్టము, నాశరహితమైనది. ఈ భౌతిక జగత్తు గల సమస్తము నశించినను అది మాత్రము యథావిధిగా నిలిచి ఉండును. దీని యొక్క భాష్యము: శ్రీకృష్ణుని ఉన్నతమైన ఆధ్యాత్మిక శక్తి దివ్యము, శాశ్వతమైనది. బ్రహ్మదేవుని పగటి సమయమున వ్యక్తమై అతని రాత్రి సమయమునందు నశించును. భౌతిక జగత్తులోని మార్పులకు అతీతమై ఉండును. శ్రీకృష్ణుని ఉన్నత శక్తి భౌతిక ప్రకృతి గుణములకు పూర్తిగా వ్యతిరేకమైనది. ఉన్నత మరియు నూన్య ప్రకృతులు ఇదివరకే 7వ అధ్యాయంలో వివరించబడెను. నేను ఈ చూడకుండా చదవటం అనేది అంటే నాకు అంతగా రాలేదండి. అందుకని ఈ గ్రూప్లో అలా అయినా నేను ఇలా ముందుకు వద్దామని ఇలా చూసే నేను చదువుతున్నాను. పూజ్య గురుదేవులకి ప్రణామాలు. అందరికీ హరే కృష్ణ, రాధే రాధే.